Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఏషియన్ పెయింట్ కంపెనీలో సిల్వర్ కాంట్రాక్టర్ మరియు గోల్డ్ కాంట్రాక్టర్ అవ్వడం ఎలా, అలాగే నెక్స్ట్ ప్రమోషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, ఎన్ని పాయింట్స్ వస్తే సిల్వర్ కాంట్రాక్టర్ అవ్వచ్చు మరియు గోల్డ్ కాంట్రాక్టర్ అవ్వచ్చు, అలాగే డబ్బులు ఎలా పొందాలి కంపెనీ నుంచి, మరియు ఈ సిల్వర్ కాంట్రాక్టర్ మరియు గోల్డ్ కాంట్రాక్టర్కి అయినాక కలిగే బెనిఫిట్స్ ఏంటి అయితే ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే మన పెయింటింగ్ దోస్తులకైతే అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అయితే ప్రతి పెయింటర్ సిల్వర్ కాంట్రాక్టర్ మరియు గోల్డ్ కాంట్రాక్టర్, అలాగే రూబీ అని, ఎమరాల్డ్ అని, ప్లాటినం కాంట్రాక్టర్ ఈజీగా అవ్వచ్చు. కాకపోతే కొంతమంది పెయింటర్స్కి తెలియక, ఇంకొంతమందికి ఏమో తెలిసి కూడా నెగ్లెక్ట్ చేస్తారు. వీటి వల్ల వచ్చే బెనిఫిట్స్ తెలిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు.